సొమ్మొకడిది సోకొకడిది, అత్త సొమ్ము అల్లుడు దానం చేశాడట అని మన పెద్దలు అంటుంటారు. దీనికి పెద్ద ఉదాహరణ మన chandrababu గారిని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పనుల్ని ఈయన ఖాతాలో వేసుకుంటూ chandrababu ఎలా ప్రచారం చేసుకుంటున్నాడో ఒక్కసారి ఈ video చూడండి అని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ బడులు కార్పొరేట్ బడులతో పోటీ పడలేవు అన్న మాటను తుడిచేస్తా. 2 సంవత్సరాలు టైం ఇవ్వండి, కార్పొరేట్ బడులు గవర్నమెంట్ బడులతో పోటీ పడేలా చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
స్కూల్ కూడా పరిశుభ్రంగా ఉంది, ప్రైవేట్ స్కూల్ మాదిరిగా ఉంది, కార్పొరేట్ స్కూల్ మాదిరిగా.
చూశారుగా, స్కూలు కూడా చాలా పరిశుభ్రంగా ఉంది, ప్రైవేట్ స్కూలు లాగా ఉంది, కార్పొరేట్ స్కూల్ లాగా ఉంది అని chandrababu గారే చెప్పుకుంటున్నారు. దీనికి కారణం ఎవరు అని మాత్రం ఆయన చెప్పలేదు. గత ప్రభుత్వం పైన, వైసీపీ ప్రభుత్వం పైన ఎన్నో నిందలు వేశాడు. రాష్ట్రాన్ని నాశనం చేసేసింది అని అన్నాడు. జగన్మోహన్ రెడ్డిని సైకో అంటాడు, రాక్షసుడు అని అంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులను మాత్రం ఈయన ఎక్కడా కూడా చెప్పడు. కానీ ప్రచారం మాత్రం విపరీతంగా చేసుకుంటున్నాడు. ఏంది? ప్రచారం మాత్రం విపరీతంగా చేసుకుంటున్నాడు. ఈరోజు ప్రభుత్వ బడులు ఇలా కార్పొరేట్ స్కూళ్ళలాగా ప్రైవేటు స్కూళ్ళకు తలదన్నేలాగా ఉన్నాయి అని అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నుండి ఆలోచనల నుండి మదిలో నుండి పుట్టిన ఆ యొక్క అభివృద్ధి నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ బడుల రూపురేఖలను మారుస్తూ అక్కడ టాయిలెట్లు ఏర్పాటు చేయటం, డిజిటల్ క్లాసులు చెప్పే విధంగా అక్కడ ఇంటర్నెట్ సౌకర్యాలు, డిజిటల్ క్లాస్ బోర్డులు, మంచి టేబుల్సు, మంచి కుర్చీలు, మంచి ఫ్యాన్లు, గోడలకి రంగులు వేయటం, బెంచీలు ఏర్పాటు చేయటం, ఆ వాతావరణం అంతా కూడా చెట్లు పెంచటం, ఇవన్నీ బడి రూపురేఖల్ని జగన్మోహన్ రెడ్డి మార్చేసి నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేస్తే ఈరోజు ఎంచక్క chandrababu Naidu వాళ్ళ కొడుకు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు ప్రచారం చేసుకుంటున్నారు. బాగా ప్రచారం చేసుకోండి chandrababu గారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మాత్రం మీరు తిట్టండి జనాల్లోకి వచ్చి, కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాల్ని మీ అకౌంట్లో వేసుకోండి. మీరు అభివృద్ధి చేయలేక జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని ఈరోజు మీ నోటుకుండానే మెచ్చుకుంటున్నారు. మరి ఎవరి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అవుతుంది, ఎవరి ప్రభుత్వం అడ్వర్టైజ్మెంట్ ప్రభుత్వం అవుతుంది, ఎవరు ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటున్నారు, ఎక్కువ ప్రజాధనాన్ని ఎవరు దుర్వినియోగం చేస్తున్నారు, మీరే ప్రజలందరికీ కూడా పెద్ద ఉదాహరణగా ఈరోజు మీ వీడియోలు, మీ ప్రచారాలనే మేం కూడా ఇలాగా ప్రచారం చేసుకుంటున్నాం, ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని chandrababu గారు ప్రచారం చేసుకుంటున్నాడు, అని మేము మాలాంటి వాళ్ళంతా కూడా గొప్పగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు పోయి ఆ బడులను చూపించకపోతే ఆ గొప్పదనం, జగన్మోహన్ రెడ్డి యొక్క గొప్పదనం ప్రజలకు తెలిసేది కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బడుల్నే కాదు, ప్రభుత్వ ఆసుపత్రులను కూడా అభివృద్ధి చేశాడు. వాటి రూపురేఖలను కూడా మార్చాడు. ప్రజలకి అభివృద్ధి చేసి చూపించాడు. కార్పొరేట్ కళాశాలలు, కార్పొరేట్ ఆసుపత్రుల కన్నా మిన్నగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారే రాష్ట్ర ప్రజలకు చూపిస్తున్నారు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. ఈ ప్రచారం వెనక పెద్ద ఉద్దేశం కూడా ఉంది. పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో అవార్డులు తీసుకునేందుకు, విదేశాల నుండి అవార్డులు తీసుకునేందుకు chandrababu ఇటువంటి కార్యక్రమాలు, ప్రచార కార్యక్రమాలు చేస్తున్నాడు అని రాష్ట్రంలో మేధావులంతా చర్చించుకుంటున్నారు. అది నిజమే. ఇలా ఫోటోలు తీసుకుని ప్రభుత్వ బడులకెళ్ళి నేను ఈ విధంగా అభివృద్ధి చేశాను చూడండి అని విదేశాల్లోని కొన్ని కొన్ని యూనివర్సిటీలకు పంపిస్తే వాళ్ళు అవార్డులు ఇస్తారు. అవార్డులతో పాటు వాళ్ళు ఫండ్ కూడా ఇస్తారు. కానీ ఇంత మంచి చేసిన జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి యొక్క గొప్పతనాన్ని మాత్రం chandrababu చెప్పట్లేదు, పవన్ కళ్యాణ్ చెప్పట్లేదు. ప్రజలందరూ కూడా chandrababu యొక్క ప్రచార ఆర్భాటాలు, జగన్మోహన్ రెడ్డి యొక్క అభివృద్ధి chandrababu ద్వారానే మీరందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.